Naga Chaitanya divorce 100% KTR చేయబట్టే అయింది.
ఈ కొండా సురేఖ అన్న ఆవిడ కూడా ఒక లేడీయే. ఒక లేడీగా కాంగ్రెస్ మంత్రిగా ఉన్న ఆవిడ ఇంకో లేడీని పబ్లిక్లోకి తీసుకోవటం అన్నది మంచి పద్ధతి కాదని నా ఒపీనియన్.
ఎవరి లైఫ్ వాళ్ళదండి. వాళ్ళకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటది. దాన్నసలు మనం టచ్ చేసే హక్కు ఎవ్వరికీ లేదండి.
స్వయంగా ఆవిడ తెలుగు ఆడపడుచు ఇంకొక తెలుగు ఆడపడుచు మీద అంతలాంటి ఆరోపణలు మోసే ముందు ఆవిడ ఆలోచించవలసింది.
కొండా సురేఖ గారు వ్యక్తిగత జీవితాలను అసలా ఒకళ్ళ జీవితాలను ఒకళ్ళని అసలు పైకే తీసుకురాకూడదు.
రాజకీయం పర్సనల్ విషయాల్లోని ఈ మధ్యన సోషల్ మీడియా కానీ మీడియా కానీ చాలా దారుణంగా జరుగుతుంది. రాజకీయం వేరు, పర్సనల్ విషయాలు ఎవరు పర్సనల్ వాళ్ళకు ఉంటాయి. రాజకీయంగా ఒక సినీ యాక్టర్లను కానీ లేకపోతే ప్రాముఖ్యమైన వాళ్ళు లేదా వీళ్ళని తీసుకొచ్చి రాజకీయంలో వాళ్ళ లబ్ధి కోసం వాడుకోవడం అన్నది చాలా తప్పుడు పని. రాజకీయంగా ఎన్నన్నా విమర్శించవచ్చు, కానీ వాళ్ళ సినీ జీవితం అనేది ఒక అద్దం ఇల్లులాంటిది. అలా సమంత అనే ఆవిడ చాలా కష్టపడి ఆవిడ టాలెంట్తో ఆవిడ వచ్చిన దానికి వాళ్ళ పర్సనల్ విషయాలు నాగార్జున గారి ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి ఎన్నో ఉండొచ్చు, కానీ రాజకీయంలో తీసుకోవటం అనేది చాలా దౌర్భాగ్యం. అలాంటి విషయాలు ఇంకెప్పుడు ఏ రాజకీయ వ్యక్తులు కూడా చేయకూడదని మాకు ఇది. ఈ కొండా సురేఖ అన్న ఆవిడ కూడా ఒక లేడీయే. ఒక లేడీగా కాంగ్రెస్ మంత్రిగా ఉన్న ఆవిడ ఇంకో లేడీని పబ్లిక్లోకి తీసుకోవటం అన్నది మంచి పద్ధతి కాదని నా ఒపీనియన్.
నిన్న కొండా సురేఖ గారు ఒక వ్యాఖ్య చేశారు సమంత గారి మీద. నేను నిజంగా సమంత గారి సినిమాలవి కంటిన్యూ‌గా చూస్తాను. సమంత గారికి నేను పెద్ద ఫ్యానండి. ఆవిడ యాక్టింగ్ గాని అవన్నీ కూడా చాలా బావుంటాయి. ఆవిడని మనం ఒక యాక్టింగ్ పరంగా చూడాలి గానీ ఆవిడ పర్సనల్ లైఫ్ మనకు అనవసరమండి. ఎవరి లైఫ్ వాళ్ళదండి. వాళ్ళకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటది. దాన్నసలు మనం టచ్ చేసే హక్కు ఎవ్వరికీ లేదండి. That ఇప్పుడు కొండా సురేఖ గారు మాట్లాడితే అన్నారు గానీ ఆవిడకి ఒక పర్సనల్ లైఫ్ ఉంటది. దాన్నైతే మనం టచ్ చేయట్లేదు కదా! అసలు సమంత గారిననే రైట్ అయితే కొండా సురేఖ గారికి అసలు లేదు. ఆవిడకి హక్కు కూడా లేదు. కానీ ఒక మహిళ మీద ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదండి. ఆవిడ కూడా ఒక లేడీయే. ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలండి. మాటన్నది చాలా పొదుపు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకోరండి. అది కాకుండా ఆవిడ ఎంతో కష్టపడి ఈ రోజునాడు ఒక స్టార్ హీరోయిన్ అయింది అంటే మాటలు కాదు. ఎంతో కష్టం ఉంది దాని వెనకాల. ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి గాని, ఆవిడ గురించి మాట్లాడడానికి అసలు ఏ రైట్ ఉందని చెప్పేసి నేను కొండా సురేఖ గారినైతే అడుగుతున్నాను.
ముందుగా చూసుకుంటే కొండా సురేఖ తెలంగాణలో ఎమ్మెల్సీ, మినిస్టర్, ప్రోటోకాల్ మినిస్టర్. ఆవిడ ఒక తెలుగు ఆడపడుచు, స్వయంగా ఆవిడ తెలుగు ఆడపడుచు ఇంకొక తెలుగు ఆడపడుచు మీద అంతలాంటి ఆరోపణలు మోసే ముందు ఆవిడ ఆలోచించవలసింది. ఎందుకంటే గౌరవం అన్నది ఇచ్చిపుచ్చుకునేది. ఆవిడ ఈరోజు నాగార్జున యొక్క ఫ్యామిలీని, నాగ చైతన్యాన్ని, అలాగే సమంతాని కించపరుస్తూ తెలంగాణలో ఉన్న కేటీఆర్ ముందుగా ఉన్నప్పుడు మినిస్టరు ఇలాగా ఎన్ కన్వెన్షన్ కోల్చకుండా ఉండాలంటే ఒకరోజు ఒక రాత్రి పంపించమన్నారని ఆవిడ ఏదో సొంతంగా విన్నట్టు లేదంటే తెలిసినట్టు ఆవిడ మాట్లాడడం ఎంతో ఎంతో చింతిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మాటలు ఇప్పుడున్న ప్రజలు వింటే రేపు రాబోయే తరాలకి ఏముంటుంది? ఆ ఆలోచన ఎప్పుడైనా సరే చాలా తప్పు. ఎప్పుడైనా ఒకరి యొక్క వ్యక్తిగత విషయాన్ని బయట ప్రజల ముందు వ్యక్తపరిచే ముందు ఆలోచించి అది ఎంతవరకు సబబు అన్నది చూసి మాట్లాడాలి. ఒక మినిస్టర్ అయిన ఆవిడ ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల మినిస్టర్ల మీద మాకున్న గౌరవం ఎంతో తగ్గింది. ఎందుకంటే ఇలాంటి మనుషులకి ఒక 60 ఏళ్ళు వచ్చింది ఆవిడికి, అంత వయసు ఉండి ఎంతో అనుభవం ఉండి ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేసి ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల మా వరకు మేమైతే ఈవిడ్ని చాలా క్షమించరాని నేరం చేసిందనే చెప్తున్నాను.
నా పేరు జ్యోతి అండి. నాది కాకినాడ, కాకినాడ జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నిన్న కొండా సురేఖ గారు సినీ నటి సమంత పైన చేసిన వ్యాఖ్యల విషయంలో నేనైతే చాలా బాధగా అనిపించి ఈరోజు మాట్లాడుతున్నానండి. ఎందుకంటే కొండా సురేఖ గారు వ్యక్తిగత జీవితాలను అసలు ఒకరి జీవితాలను ఒకరిని అసలు పైకే తీసుకురాకూడదు, బయటే మాట్లాడకూడదు. అందులోని ఒక ఆడది బయటకొచ్చి నిలబడి అంత పేరు ప్రత్యేకతలు సంపాదించిందంటే దాని వెనకాల ఉన్న కష్టం చాలా ఎక్కువ. అయితే ఒక ఆడదయ్యుండి సురేఖ గారు ఇంకొక ఆడదాని మీద ఇలా మాట్లాడడం అనేది చాలా చాలా బాధ, నాకే బాధ అనిపించింది పర్సనల్‌గా. ఎందుకంటే ఒక లేడీ సమాజంలో నిలబడి 100 మంది మధ్యలో నిలబడి ఒక పేరు తెచ్చుకుందంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటదండి. ఉండి లేని మాటలు మాట్లాడారు మొత్తం మీద ఏదైతే తెలియదు, కానీ ఒక వ్యక్తి మాత్రం ఒక లేడీ ఇంకొక లేడీ మీద ఇలా మాట్లాడడం అయితే చాలా తప్పు. పర్సనల్ లైఫ్ అనేది ఎవరు ఒకరి పర్సనల్ లైఫ్ను ఇంకో పర్సనల్ లైఫ్లో టచ్ చేయకూడదు, నా అభిప్రాయం అండి. ఎందుకంటే అందులోని రాజకీయవేత్తలు సెలబ్రిటీస్ మీద ఇలా చెప్పి అప్పటికప్పుడు పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారేమో అనుకుంటున్నాం, వాళ్ళొక ఫేమ్ కోసం. కానీ ఒక ఫేమ్ కోసం చేసేది ఇంకొక ఆడదానికి బాధ మచ్చ వేయకుండా మంచి పని చేసి దాన్ని అభివృద్ధి చెందుకుని ఇలా అభివృద్ధి చేసామని పబ్లిసిటీ చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. దట్టు ఎప్పుడో పాతకాలంలో చెప్పిన సామెత గుర్తొస్తుంది, ఆడదానికి ఆడదే శత్రువు అని. ఎందుకంటే ఒక ఆడది పైకొస్తే ఇంకొక ఆడది దాని మీద బురద జల్లడం అనేది చాలా బాధాకరం అండి. ఈ రోజు ఈవిడయింది, ఇంకొకరు రేపు ఇంకొకరు అంటారు. ఈ రోజు మనం దీని మీద స్పందించకపోతే ఇంకొక ఆడవాడిని వేరే వాళ్ళు కామెంట్ చేయడానికి ఇదిగా ఉంటది. కాబట్టి దీన్ని మాత్రం ప్రతి ఒక్కరు ఖండించాలండి.